హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, welcome to our channel Sam Sam village channel. చూడండి, మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈరోజు చేపల కర్రీ చేస్తున్నాను. చూడండి, శీలావతి. చూడండి, శీలావతిని చేసేసాను బాగా. దాన్ని అయితే ముక్కల కింద కట్ చేసుకున్నాను. చూడండి, నేనైతే ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా పెట్టాను. చూడండి, ఇప్పుడైతే పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి అన్నీ వేసి శుభ్రంగా కడుక్కున్నాను. బాగా అన్నీ కలిపి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మళ్ళీ పెరుగు కూడా వేసుకుని బాగా కడుక్కుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. పెరుగు కూడా వేసి శుభ్రంగా కడిగాను. బాగా శుభ్రంగా కలిపి కడుక్కుని తర్వాత చూడండి, నీట్గా కడిగేసాను. ఇప్పుడైతే పసుపు, కారం పెట్టి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడైతే పసుపు వేసుకున్నాం. తర్వాత కారం వేసి రెండు కలిపి పక్కన పెట్టుకున్న మిరియాల పొడి మూడు వేసుకుని పక్కన పెట్టాను అనమాట. తర్వాత కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ, మసాలా దినుసులు, టమాటీ చూడండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కింద చేసి చూడండి పేస్ట్ చేసేసాను. ఇప్పుడైతే కూర తయారు చేసుకుంటే బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకుని మసాలా దినుసులు వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసి తర్వాత ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా నూనెలో బాగా మగ్గనిద్దాం. కరివేపాకు కూడా వేసుకొని తగినంత ఉప్పు. చూడండి, ఏమో గరం మసాలాకి. చూడండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే టమాటా వేసుకుందాం. టమాటా కూడా బాగా మగ్గనివ్వాలి. చూడండి, అన్నీ బాగా మగ్గుతున్నాయి కదా. తర్వాత కారం, పసుపు వేసాను కదండి, మసాలా పొడి బాగా అన్నీ బాగా కలిపి తర్వాత చేపలు కూడా వేసుకుందాం. చూసారు కదా, చేపలకు ముందు కారం పసుపు అన్నీ పట్టించాను కదా, చేప ముక్కలు కూడా వేసి కొంచెం మగ్గనిచ్చి చూడండి, బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుపు వేసుకుందాం. చూడండి, చింతపండు పులుపు వేసి బాగా ఉడకనివ్వాలి. చూడండి ఎలా ఉడుకుతుంది. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. చేపల కూర ఎంతమందికి ఇష్టం? మా ఛానల్ నచ్చితే లైక్, షేర్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మీలో ఎంతమందికి ఇష్టం చేపల కర్రీ? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.